దేవుడే స్వయముగా తన ప్రియదాసుడు, దైవభక్తుడు, ధ్యానపరుడు శ్రీ ముంగమూరి దేవదాసు అయ్య గారికి, అనగా మన ఆత్మీయ తండ్రి గారికి, ఈ రాజమండ్రి పట్టణంలో 1938వ ఏడాదిలో జనవరి 31వ తేదీన బయలుపరిచారు. బైబిల్ మిషన్ను బయలుపరిచారు. నాటి నుండి నేటి వరకు బైబిల్ మిషను మన తెలుగు రాష్ట్రాల్లోనూ, దక్షిణ భారతదేశంలోను, ఉత్తర భారతదేశంలోను అంతవరకు మాత్రమే కాకుండా భారతదేశపు ఎల్లలు దాటి ప్రపంచ దేశాల్లోనికి విస్తరించింది. గాలి వ్యాపించినట్లుగా బైబిల్ మిషన్ వ్యాపిస్తుందని దేవుడే మన ఆత్మీయ తండ్రి దేవదాసయ్య గారితో అన్నారు. దేవుని మాట సత్యం. బైబిల్ మిషను బయలుపరచబడిన రాజమండ్రి పట్టణంలో బైబిల్ మిషన్ మహాసభలు రెవరెండ్ ఎన్ సుదర్శన్ రావు అయ్య గారు బైబిల్ మిషన్ వైస్ ప్రెసిడెంట్ అయ్య గారుగా పనిచేసి ఎన్నో సంఘాలు స్థాపన చేసి సేవకులను సిద్ధము చేసి దేవుని పిలుపునందుకొని పరలోక రాజ్యములో ప్రవేశించి నేడు విశ్రాంతిలో ఉన్నారు. వారి కుమారులైన రెవరెండ్ షారోన్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యములో బైబిల్ మిషన్ యొక్క మహాసభలు ఇక్కడ జరుగుచున్నవి. ఇది సభలలోని రెండవ రోజు. ఈ ప్రత్యేకమైనటువంటి మహాసభలకు బైబిల్ మిషన్ నలుగురు అధికారులు, వైస్ ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ ఏ దైవారావు అయ్య గారు, సెక్రటరీ అయ్య గారు రెవరెండ్ ఇమ్మానుయేల్ అయ్య గారు, జాయింట్ సెక్రటరీ అయ్య గారు రెవరెండ్ ఇమ్మానుయేల్ రాజు అయ్య గారు, అలాగే దేవుని దాసుడైనటువంటి నేను ఈ సంస్థకు దేవుడిచ్చినటువంటి నాయకులుగా ఉంటూ దేవుని యొక్క సేవలో, సామాజిక సేవలో, దేశ క్షేమం కోసం, ప్రపంచ క్షేమము శాంతి కోసం మన భారతదేశంలో ఉన్న వారందరూ ఏ మతాన్ని దూషించకుండా, ఏ మనిషిని దూషించకుండా, ఏ మిషన్ను దూషించకుండా దేవుని గొప్పతనాన్ని, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను వెల్లడి చేసే పనిలో ఉన్నది బైబిల్ మిషన్. ఈ సభలలో బైబిల్ మిషన్ గవర్నింగ్ బాడీ మెంబర్లైనటువంటి వారు, జిల్లాల కోఆర్డినేటర్లు, రెవరెండ్లు, పాస్టర్లు, సేవకులు, సేవకురాండ్రు ఏకీభవించి ఉన్నారు. ఈ సభల నిర్వాహకులు మాకెంతో ప్రియులైనట్టి రెవరెండ్ షారోన్ కుమార్ గారికి మమ్మను ప్రేమతో ఆహ్వానించినందుకు, మేమందరినీ కూడా ఇచ్చోట సమావేశపరిచినందుకు, తండ్రి గారి యొక్క సేవను కొనసాగిస్తూ బలంగా బైబిల్ మిషన్ యొక్క వ్యాప్తి కొరకైనటువంటి కార్యక్రమాలను జరిగించుచున్నందుకు మిషన్ తరపున వారికి, అమ్మగారికి, వారి బిడ్డలకు మా యొక్క కృతజ్ఞతలు, ప్రేమతో కూడినటువంటి కృతజ్ఞతలు. ఈ మహాసభలలో ఏకీభవించిన మీ ఎల్లరకు దేవాది దేవుడు శ్రీ యేసుక్రీస్తు ప్రభుని శుభకర నామములో కృపయు సమాధానము కలుగునుగాక అని ప్రకటిస్తూ ఉన్నాము. మరణాత.